కుంభరాశి వారు 2024వ సంవత్సరం అనగా కొత్త సంవత్సరం వచ్చేలోపు వారి జాతకం ప్రకారం ఇలా చేస్తే ఎన్నడూ లేని విధంగా అద్భుతాలు చూడబోతున్నారు. మరి కుంభరాశి వారి జీవితంలో జరగబోయే ఆసక్తికరమైన విషయాలు ఏంటో ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ కూడా మీకు చేరాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఇక మీరు చేసే ప్రతి లైక్ కూడా మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ముఖ్యంగా కుంభరాశి వారి జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉండటం వల్ల మీరు చేపట్టిన ప్రతి పని విజయవంతమవుతుంది. ఈ సమయంలో మీకు కార్యదీక్ష, కార్యదక్షత ఎక్కువగా ఉంటుంది. ఇంకా మంచి చెడులు ఆలోచించిన తర్వాతే ఏ పనినైనా మొదలు పెడతారు. వీళ్ళకి అతీంద్రియ విద్యపై ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. కాబట్టి మీకు కొన్ని సూచనలు కూడా తెలుస్తాయి. ఇక మీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎలాంటి ఆశ లేకుండా పనులు పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవ్వరికీ ససేమీరా తెలియనివ్వరు. తమకు ఎంత ఆస్తిపాస్తులున్నాయి అనే విషయాన్ని కూడా ఎవ్వరికీ చెప్పుకోరు. ఇక కుంభరాశి వారు ఎప్పుడూ కూడా రహస్యంగానే ఉంటారు. అంటే వారి జీవితంలో జరుగుతున్న, జరగబోయే విషయాల పట్ల వారికి తెలిసినా కూడా కొంచెం రహస్యంగానే ఉండటానికి ఇష్టపడతారు. ఇక కుంభరాశి వారి జాతకం ప్రకారం మరో 2 రోజుల్లో వీరి జీవితం దేదీప్యమానంగా ఉంటుంది. కుంభరాశి వారు సున్నిత స్వభావులుగా ఉంటారు. కనుక వీరిని ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాలలో వెంటనే నిర్ణయం తీసుకోలేరు. కనుక ఏ నిర్ణయం తీసుకోవాలి అని తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు కొన్ని విచిత్రమైన సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. కుంభరాశి వారికి కొంతమంది పీలగా, సన్నగా ఉన్నా కూడా ఆకర్షణీయమైన గుణం ఉంటుంది. అంటే ఎదుటివారిని ఇట్లే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో, తెల్లని రంగులో చూడగానే ఇట్టే ఆకట్టుకునే ఆకృతి వీరి సొంతం. కుంభరాశి వారు అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారిని అందరూ ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడటం కానీ, చులకనగా చూడటం కానీ వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడటానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఇక వారు చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. ముఖ్యంగా కుంభరాశి వారికి ఇంటి భోజనం అంటేనే ఇష్టం. ఇంట్లో ఉన్న వ్యక్తులు వండి తినిపిస్తే ఇంకా ఇష్టం. ఇక అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నిస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. కుంభరాశి వారికి ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే ప్రమాదం అంటే ఎటువంటి స్వభావం ఇబ్బందికరమైన పరిస్థితులకు దారితీస్తాయి. కుంభరాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, కొన్ని వ్యాపారాలు చేయటంలో వీరు అనుభవం, నేర్పు కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు కూడా తర్వాత నిదానంగా సర్దుకుంటాయి. అవసరమైన సమయాలలో ధనం లభించకపోయినా అనవసరం అన్న లేనప్పుడు కూడా వీరి చుట్టూ ధనం ఎక్కువగానే ఉంటుంది. ఇక ఆత్మీయుల అవసరాలకు డబ్బులు సర్దుబాటు చేసే వారి ఉన్నతికి కూడా తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థాయిలో గౌరవ స్థానాలలో ఉన్న వారి వల్ల వీరికి అన్యాయానికి గురవుతారు. దీనివల్ల వీరు కాస్త మానసిక సంఘర్షణకు లోనవుతారు. కుంభరాశి వారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల కొన్ని రకాల ఇబ్బందులు అయితే వస్తాయి. అయితే వీరి చర్చించి తీసుకున్న నిర్ణయాలు మేలు చేస్తాయి. సమాజంలో పేరులేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతారు. తన సంతానం, ఆత్మీయులు, సొంతవారు చేసే తప్పులు వీరికి ఎప్పుడూ కూడా తప్పులుగా కనిపించవు. వారిని రక్షించడానికి వీరు ప్రయత్నం ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. ఇక కుంభరాశి వారికి వ్యాపారాలు విజయవంతమైన లాభం, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవుతారు. భూములు విలువ పెరగటం వల్ల ధనవంతులు అవుతారు. వ్యాపార కూడలికిని అద్దెకిచ్చి అదృష్టాన్ని జారవిడుచుకుంటారు. కుంభరాశి వారు అదృష్టం వల్ల మంచి స్థితికి చేరుకుంటారు. అయితే వీరికి ఉన్న స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. ఖచ్చితంగా కూతురి పట్ల, కూతురి జీవితం పట్ల ఎంతో నమ్మకంగా ఉంటారు. ఒక జీవితం ప్రారంభంలో వీరి తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు మంచికే దారితీస్తాయి. వీరు అందరం లెక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులవుతారు. ఇక కుంభరాశి వారు పోటీ లేని చోట్ల కూడా వీరి మంచితనంతో పోటీదారులను తెచ్చుకుంటారు. ఇతరుల ఎద్దులను తేలికగా చిత్తు చేసే సామర్థ్యం వీరికి ఉంటుంది. అయినా కూడా కొన్ని సందర్భాలలో స్వయంకృతాపరాధాన్ని సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయిన ధనం, పదవి ఇతరులు వీరి కారణంగానే పొందుతారు అనే పేరు కూడా వస్తుంది. కుంభరాశి వారికి భాగస్వామ్యం కొంతకాలమే లభిస్తుంది. హస్తవాసి మంచి పేరు వస్తుంది. సోదర సోదరి వర్గానికి సాయం చేయటం వల్ల కూడా మరో వర్గానికి వీరు దూరం అవుతారు. ఇక కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. ముఖ్యంగా కోర్టు వ్యవహారాలలో అపజయం ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయానికి లోటుండదు. వీరికి ఇక ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాలలో అనుభవం గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వం తేలిగ్గా గ్రహిస్తారు. వీరికంటే కూడా వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వీరిని వారు అధిగమించే సామర్థ్యం ఉంటుంది. ఇక కుంభరాశి వారు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులను పోగొట్టుకున్నా కూడా వీరికి స్వయం శక్తితో సంపాదించుకున్న ఆస్తి వీరికి స్థిరకాలం ఉంటుంది. ఇక శత్రువర్గం మీద వీరు విజయం సాధిస్తారు. ముఖ్యంగా శత్రువుల వల్ల కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వల్ల ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయినా కూడా వారి వల్ల కొన్ని ఇబ్బందులు అయితే ఖచ్చితంగా ఎదురవుతాయి. కుంభరాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల వీరికి శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. అయినా కూడా తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అదేవిధంగా వీరిలో ఉన్న నిర్లక్ష్య వైఖరితో పాటు పట్టుదల కూడా ఎక్కువగానే ఉంటుంది. ఫలితంగా అనవసరమైన చిక్కుల్లో, సమస్యల్లో తరచుగా చిక్కుకుంటారు. ఇక కుంభరాశి వారిది వాయుతత్వపు రాశి అని అంటారు. అంటే వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచన చేస్తూనే ఉంటారు. ప్రణాళికలు రచించటం, పథకాలు వేయటం చేస్తూ ఉంటారు. కానీ అవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయి అనే విషయం మాత్రం ఎవ్వరికీ తెలియదు. సాంఘిక కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయటం కోసం అనేక మందిని కలుసుకుంటారు. కొత్త విషయాలు తెలుసుకోవటానికి వీరికి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ముఖ్యంగా కొత్త కొత్త ప్రదేశాలు సందర్శించటం అంటే వీరికి చాలా ఇష్టం. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చెయ్యలేరు. ముఖ్యంగా వీరు ప్రేమను ఎదుటి వారికి ఎలా చెప్పాలో తెలియక అవుతూ ఉంటారు. ఇక వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు వీరి మీద ఎలాంటి ఆపేక్ష అనేది ఉండదు. ఇక కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. ఇక కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పిందే వేదం అని భావిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అని ఎలా ఉంటారు అన్నమాట. ఇది వీరికి బలహీనతగా పరిగణించవచ్చు. ఈ గుణం వల్ల ఎదుటివారు చెప్పే నిజాన్ని కూడా వీరు గుర్తించలేరు. ఇక ఎక్కడికి వెళ్ళినా కూడా తమ పందాలు మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లు క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. ఇక తమపై ఆధిపత్య ధోరణిని అస్సలు సహించలేరు. కుంభరాశి వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువ అని చెప్పొచ్చు. తమకు మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎంతమంది పరిచయమైనా సరే తమకు మేలును చేసిన వాళ్ళు, ముఖ్యంగా బంధువులు, స్నేహితులని వీరు అస్సలు మరువరు. కుంభరాశి వారు ఇంటి భోజనం అంటే చాలా ప్రీతి కలిగి ఉంటారు. తమ అలవాట్లను మార్చుకొని నూతన విజయాల కోసం ప్రయత్నిస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణతో నిలవలేని పరిస్థితుల్లో వీరికి ఎదురవుతాయి. వీళ్ళల్లో ఉన్న ఆవేశం వల్ల ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి వీరికి ఇబ్బందులు కలగజేస్తాయి. కుంభరాశి వారు తమ బాధను ఎప్పటికీ కూడా ఎవ్వరితోనూ పంచుకోరు. తమలోనే కుల్లి కుల్లి బాధపడుతూ ఉంటారు. ఉన్న విషయాన్ని మొహం మీద చెప్పటం వల్ల వీరికి విరోధాలు ఎక్కువవుతాయి. ఈ మనస్తత్వం గనక కుంభరాశి వారు వదిలేస్తే వీరికి చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా తగాదాలు ఇంకా మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇక కుంభరాశి వారికి శుక్ర మహార్దశలో యోగిస్తాయి. పడమర, దక్షిణ, ఉత్తర దిశలు యోగిస్తాయి. వీరికి ఏది ఎక్కువ కూడా దోషమైనదేమీ కాదు. కనుక అన్ని దిక్కులు వీరికి లభిస్తాయి. కుబేర కంకణం, కాలభైరవ స్తోత్ర పారాయణం, ఇంకా రాజరాజేశ్వరి అష్టక పారాయణం, లక్ష్మీ గణపతికి తెల్లని పూలతో చేసే పూజ వీరికి ఎప్పుడు కూడా మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం నడుస్తుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.